నమస్తే అందరికీ. ఈ వీడియోలో కృష్ణుడు ఎప్పుడు పుట్టాడు, కృష్ణాష్టమి ఎప్పుడు వస్తుంది, కృష్ణుడి పూజ ఏ విధంగా చేసుకోవాలి, అవి అన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. కృష్ణుడు దేవకీ వసుదేవుల అష్టమ సంతానం. శ్రావణ మాసంలో కృష్ణపక్షం అష్టమ తిథి రోహిణీ నక్షత్రంలో అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలో శ్రీకృష్ణుడు జన్మించాడు. ఈ సంవత్సరం శ్రీకృష్ణాష్టమి ఎప్పుడు వస్తుందంటే ఆగస్ట్ పదిహేనవ తారీఖు రాత్రి నుండి ఆగస్ట్ పదహారవ తారీఖు రాత్రి వరకు కృష్ణాష్టమి ఉంటుంది. ఇలా రెండు రోజులు కృష్ణాష్టమి వచ్చింది. కానీ మనం ఎప్పుడూ సూర్యోదయం ఉన్నప్పుడే పండుగలు చేసుకుంటాం కాబట్టి ఆగస్టు పదహారవ తారీఖున కృష్ణాష్టమి అని అంటున్నారు. కృష్ణుడికి ఏ విధంగా పూజ చేయాలంటే ఉదయమునే సూర్యోదయం అవ్వకముందే బ్రహ్మముహూర్తంలో లేచి తలకి స్నానం చేసి పూజ గది శుభ్రపరిచి కృష్ణుడిని అందంగా అలంకరించి పూజ చేయాలి. కృష్ణుడికి తులసి అంటే చాలా ఇష్టం. అందుకే తులసితో పూజ చేయండి, లేదా తులసి మాల కట్టి కృష్ణుడికి వెయ్యండి. రకరకాల పూలతో పూజ చేయండి. కృష్ణాష్టమి రోజు ఉదయం నుండి రాత్రి వరకు ఉపవాసం ఉండి రాత్రి శ్రీకృష్ణుడి వేడుకలు పూజలు చేసుకుని ఉపవాసం ముగిస్తారు. కృష్ణుడికి నైవేద్యంగా వెన్న పెట్టండి. వెన్న అంటే కృష్ణుడికి బాగా ఇష్టం. ఇంకా మీకు తెలుసా, కృష్ణుడు దేవకి అష్టమ సంతానం, అష్టమ తిథిలో పుట్టాడు. శ్రీ మహావిష్ణువు అష్టమ అవతారం శ్రీకృష్ణ అవతారం. ఇవి అన్నీ ఎనిమిదితో వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో శ్రీకృష్ణుడి లీలల గురించి తెలుసుకుందాం. లాస్ట్ వీడియోలో కృష్ణాష్టమి ఎందుకు జరుపుకుంటారు, అసలు కృష్ణుడు జన్మించడానికి కారణం ఏమిటి, అవి అన్నీ కూడా తెలుసుకున్నాం కదా. ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, వెళ్ళి చూసేయండి. Please like, share, follow and subscribe to Learning Loop thirty one. Thank you.